Mystic vibration numerology చాలా మటుకు మనల్ని కొంత తప్పుదోవ పట్టించేటటువంటి ఎలా ఉంటాయి అంటేనండి, ఉదాహరణకి మాత్రమే చెప్తున్నాను, మరోలా భావించకండి. నాకు తెలియక అడుగుతానండి, రెండు వేల ఇరవై రెండులో ఎస్ ఒకలాగా, రెండు వేల ఇరవై ఒకటిలో ఒకలాగా, రెండు వేల రెండు వేలలో ఎస్ ఒకలాగా పనిచేస్తుందా? ఎలా అండి? రెండు వేలల్లో కూడా ఎస్ని సు సుమాలో ఎస్ని సుమా అనే అన్నాం, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా సుమాలో ఎస్ని సుమానే అంటున్నాం. భగవంతుడు అనుగ్రహిస్తే రెండు వేల యాభైలో కూడా సుమని సుమే అంటాం. సో ఇయర్ వైజ్ ఒక్కొక్క అక్షరము వింతగా ఏం ప్రవర్తించదండి. అసలు అక్షరం బిహేవ్ చేయదు. ఫస్ట్ థింగ్ అక్షరం ఫాలో అవుతుంది. అర్థమైంది కదండి? ఎస్కి మీరు వాల్యూలు ఇచ్చుకోండి, మీ ఇష్టం. ఒకటిస్తారా వెల్, మూడిస్తారా ఇంకా మంచిది, ఎనిమిది ఇస్తారా అద్భుతం. ఎస్కి సెవెన్ కూడా ఉంటుందండి. మరి అటువంటప్పుడు ఎస్ వాల్యూ ఒకవేళ ఎనిమిది అనుకోండి, ఇయర్లో మొత్తం కలిపితే ఎనిమిది వచ్చినా, ఆ ఇయర్లో చివరి ఎనిమిది ఉన్నా, అప్పుడు ఎస్ డిఫరెంట్గా పనిచేయాలండి. ఎక్కడో లెక్క తప్పిందండి. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ సంవత్సరంలో ఏ ఇలా పనిచేస్తుంది అని చెప్పడం తప్పండి. మీ పేరులో ఏ ఎక్కడైతే ఉందో ఆ స్థానానికి వాల్యూ ఎంత ఉంటుందో అది మీరు ఇయర్లో ఇవాల్యుయేషన్ చేసినప్పుడు ఆ నెంబరు ఎలా బిహేవ్ చేస్తుందో కింద మాత్రం ఎస్ రాయబడుతుంది. క్లారిటీ వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ సపోజ్ రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు వాల్యూ ఐదు, ఇరవై మూడు వాల్యూ ఆరు, ఇరవై మూడు వాల్యూ మైనస్ వన్ అండ్ ఇరవై మూడు వాల్యూ పదకొండు. అగైన్ మళ్ళీ మొత్తం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు ప్రాథమిక సంఖ్య ఏడు, దాన్ని ఉతికి ఆరేసే నెంబరు నాలుగు. ఇప్పుడు చెప్పండి, ఎస్కి ఏ వాల్యూ ఉండాలి? మీ పేరులో ఎస్ వాల్యూ ఎంత ఉంది? ఉతికి ఆరేసే నాలుగా అయితే ఖచ్చితంగా మీకు రెండు వేల ఇరవై మూడులో ఎస్ లెటర్ బాగుండదండి. లేదా ఎస్ వాల్యూ సెవెన్ అద్భుతంగా ఉంటుందండి, ఎందుకంటే సెవెన్ రెండు వేల ఇరవై మూడుతో పాటు వెళ్ళిపోతుంది కాబట్టి. అందుకని ఇక్కడ ఈ సంవత్సరంలో ఎస్ ఇలా ఉంటుంది, ఈ సంవత్సరంలో బి ఇలా ఉంటుంది, ఈ సంవత్సరంలో ఏ ఇలా ఉంటుంది. అసలు ఇది శాస్త్రంలో సబ్జెక్ట్లో లేని విషయం. అందుకే అంటానండి, రెండు వేల ఇరవై రెండు ఫలానా రాశి వాళ్ళకి అద్భుతం అంటే నేను ఓపిక్గా వెయిట్ చేశాను రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ దాకా. ఆ వ్యక్తుల్లో అవన్నీ నా చెవుల్లో పడినప్పుడు ఓహో మన రాశి ఏమిటి అని అనుకుని అబ్బా అని అనుకున్నాం. అబ్బే ఒక్కటి మ్యాచ్ కాలేదండి, ఇన్ఫెక్ట్ జరగలేదు. ఎందుకో తెలుసా అండి, జనరల్గా ఉండే విషయాలు అవి జరగవు, ఫ్యాన్సీ అంటారు. ఎగ్జాంపుల్ చెప్తానండి. వా లాస్ట్ ఇయర్ కాశ్మీర్ వెళ్ళానండి, అద్భుతం.
ఈ ఇయర్ ఏంటో కాశ్మీర్ బాగాలేదండి, అది అక్కడ అలాగే ఉందండి. మీ థాట్ ప్రాసెస్ మారింది. లాస్ట్ ఇయర్ మీరు పుష్కలంగా డబ్బుతో ఉన్నారేమో, కాశ్మీర్కి వెళ్ళారు, అద్భుతంగా కనపడింది. ఇప్పుడు కాశ్మీర్కి ఫ్లైట్లో వెళ్ళాలంటే బడ్జెట్ లెక్కేస్తున్నారేమో, ఏమిటో ఈ సంవత్సరం కాశ్మీర్ బాగాలేదు. ఇది మీ థాట్ ప్రాసెసా లేకపోతే కాశ్మీర్ ప్రాబ్లమా? అర్థమైంది కదండి. సో అలాగే మన పేర్లో మొట్టమొదటి అక్షరం రెండు వేల ఇరవై మూడులో బాగుంటుందంట, నాలుగో అక్షరం రెండు వేల ఇరవై తొమ్మిదిలో బాగుంటుంది, నా దాంట్లో ఏడో అక్షరం ఎప్పుడో బాగుంది. అది కాదండి లెక్కలు, అవి కావు. అందరికీ తెలిసే ఉంటుంది, గత ఇరవై ముప్పై ఏళ్ల వెనకాల ఒక పద్ధతి ఉండేది. పిల్లల్ని స్కూల్కి పంపించి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళని ఆఫీసులకు తోసేసి పదకొండున్నరకి వంట చేసిన తర్వాత అప్పుడు ఇళ్లల్లో నీళ్లు నిలబెట్టి స్టోర్ చేయడానికి పెద్ద పెద్ద ఇవి కట్టేవాళ్ళు. వాటిని ఏమంటారు? నేనైతే వాటర్ హౌస్ అంటాను. ఆడవాళ్ళు ఎంత బలంగా ఉండేవాళ్ళు, పద్ధతిగా ఉండేవాళ్ళు అంటే ఒక స్టూల్ వేసుకుని దాని మీద నిలబడి పక్కింటి ఆవిడతో మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఏమండి అవి? మరి ఆ సంవత్సరాల్లో ఎస్ బాగుందా అండి? ఇప్పుడు బాగాలేదా? కాబట్టి ఎక్కడైనా మ్యాచింగ్ కుదిరిందా? నేను చెప్తుంటే మీకేం ఏంటి ఎలా చెప్తున్నారు కదా, అలాగే ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో ఎస్ బాగుంటుంది అంటే సేమ్ అండి, ఇలాగే ఉంటుంది. అంటే ఎక్కడా పోలిక పొంతన ఉండదు. సో ఈ సంవత్సరం ఏ బాగుంది, ఈ సంవత్సరం ఓ బాగాలేదు, ఈ సంవత్సరం ఎన్ బాగుంది, ఆ సంవత్సరం ఎం బాగుంటుంది అనేది కాదండి. ఎప్పుడైతే మీ పేరు కేవలం ఎం అయితే మీరు అలా లెక్క వేసుకోవచ్చు. కానీ మీ పేరులో ఎం ఒక భాగం, ఎస్ ఒక భాగం. కాబట్టి ఒక రకమైనటువంటి ప్రచారంలో అక్షరాలు పాపం తల్లకిందులైపోయాయి అని చెప్పడానికి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎస్ అద్భుతం అని కొంతమంది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఓ అనే లెటర్ మహాద్భుతం, మీ పేరులో ఓ వేసుకోండి అని కొంతమంది చెప్పినప్పుడు వర్కౌట్ కాకపోవటానికి రీజన్స్ ఇవ్వండి. ఇక్కడ వర్కౌట్ అయ్యే రీజన్స్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటే మీ పేరులో ఈ సంవత్సరం ఓ వెయ్యాలా వేసేసుకుందామండి, వేసేద్దామండి, పనిచేస్తుంది. ఎందుకు? ఆ నెంబరు డిమాండ్ చేస్తే లెటర్ దానికి అనుగుణంగా పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటికి పక్కన సున్నా పెడితే టెన్ కదా, అలా అన్నమాట. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.